కంపెనీ నడుస్తుంది.
హ్మ్.
కానీ దాని ప్రచారం ఏం చేశారు? ఇక్కడ డేటా అంతా పట్టుకుపోయి ఆస్తులు మీ తంబు మెయిల్స్ ఇవన్నీ తీసుకెళ్ళి బే ఏరియాలో పెడుతున్నారు.
హ్మ్.
ఇక్కడ దాన్ని ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉంది, ఇక్కడ దాంతా డేటా అంతా కూడా ఈ రెండు చోట్లే ఉంటుంది.
హ్మ్.
అది ఇన్నేళ్ళు పనిచేసిన ఆయనకి తెలియదా?
అదే కదా!
ఎవడో చెప్పగానే ఈయన దాన్ని మాట్లాడేస్తారు.
హ్మ్.
అట్లాగే ఇదైనా అంతే. ఈ ఫైల్స్ అనేటువంటిది ఓ ఫైల్కి జీవో ఉంటుంది, ఆ జీవో కాపీ ఉంటుంది, అది ఒకటికి రెండు చోట్ల ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ డిలీట్ చేశాడు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ డిలీట్ చేయాలని పర్మిషన్ ఉండాలి, చేశాడు అనుకుందాం, ఆ సో అండ్ సో జీవో number ఏదయ్యా అని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
రావాలిగా, ఇక్కడ కాకపోతే షాడో ఫైల్లోనే ఉంటుంది కదా.
హ్మ్. అదే. అవును.
వాస్తవంగా ఏం జరుగుతున్నదంటే ఇప్పుడు నీతి ఆయోగ్ వాళ్ళు చెప్పినటువంటి ల్యాండ్ టైటిలింగ్ ఎట్టయితే అబద్ధం చెప్పగలిగాము, ప్రచారం చేయగలిగాము, అట్లాగే ఇప్పుడు ఇది కూడా ఓ ప్రచారంలోకి తీసుకుని వెళ్ళటం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఈ మధ్యన ఈ కాగితాలు తగలబెట్టారు సిఐడి ఆఫీస్లో.
హ్మ్.
జిరాక్స్ కాపీలు తీసిన తర్వాత చెత్త అంతా ఉంటుంది, అవన్నీ తగలబెట్టారు.
హ్మ్.
ఇంకేముంది, ఫైళ్ళు అన్నీ తగలబెడతారు. ఏం ఫైల్ తగలబెడతారు? ఇప్పుడు చంద్రబాబు మీద అభియోగాలన్నీ ఆల్రెడీ కాగితాలు ఇచ్చేశారు కదా ఆధారాలు, ఇంకేం తగలబెట్టాలి అక్కడ నాకు అర్థం కాల ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
దాచేసి ఏదన్నా ఉంటే ఓ లెక్క, ఏం తగలబెడతారు?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన రఘురామకృష్ణరాజుని కొట్టారు, అది ఫైల్లో రాస్తాడు ఎవడన్నా?
హ్మ్. హ్మ్.
తగలబెట్టడానికి ఏంటి అవసరం?
అదే కదా! హ్మ్.
ఎప్పుడు తగలబెడతారంటే అధికారులు వాళ్ళకి సంబంధించి ఏదన్నా డబ్బులు పర్సనల్గా వాడుకుని, నేను ఇప్పుడు ఒక పేరుతో జీవో ఇచ్చేసేసి అవన్నీ చేసేసినటువంటి.
హ్మ్. అవును.